ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు ఈ రోజుటి సందేశం బాబాగారు ఇలా అంటున్నారు. తల్లి, ఈరోజు రాత్రి రెండు గంటల పన్నెండు నిమిషములకు నీకో శబ్దం వినిపిస్తుంది. భయపడకు తల్లి, ముందుగానే తెలుసుకో ఏం జరగబోతుందో అంటున్నారు బాబాగారు. ఇంతకీ మనకి ఎటువంటి శబ్దం వినిపిస్తుందో, బాబాగారు దాని గురించి మనకి ఏ విషయం చెప్పాలనుకుంటున్నారో తెలుసుకుంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఈ రోజుటి బాబాగారి సందేశం తెలుసుకుంటే ముందు నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి ఎన్నో సంవత్సరాల నుంచి మ్యాచెస్ అనేది చూస్తున్నారండి, కానీ సెట్ కావటం లేదు. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడ్డారండి, చాలా ఆందోళన కూడా చెందారు. ఎందుకంటే ఎన్ని సంబంధాలు చూసినా ఎందుకు సెట్ కావటం లేదని. అప్పుడే వారు వారి సమస్యని పరిష్కరించుకోవడానికి శ్రీనివాసరాజు గురూజీ గారిని కాంటాక్ట్ అయ్యారండి. గురూజీ గారు ఆ అమ్మాయి జాతకంలో దోషాలున్నాయని చెప్పేసి దోష నివారణ పరిహారాలు చెప్పారు. తర్వాత వెంటనే ఆ అమ్మాయికి పెళ్ళి అనేది సెట్ అయిందండి. మన జాతకంలో కూడా దోషాలు ఉంటే మనం ఎంత ట్రై చేసినా కూడా మన సమస్యలు అనేవి సాల్వ్ కావండి. కాబట్టి మీరు ఏ సమస్యతో అయినా బాధపడుతున్నట్లయితే వెంటనే మీ జాతకాన్ని చెక్ చేయించుకోండి, దోషాలుంటే నివారించుకోండి. స్త్రీ పురుష వశీకరణంలో స్పెషలిస్ట్ అయినటువంటి శ్రీనివాసరాజు గురూజీ గారండి. మీ సమస్య ఎంత మొండిదైనా సరే చిటికలో పరిష్కరించబడుతుంది. శ్రీ షిరిడి saibaba ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. Contact number nine six one eight five one six double one four. స్త్రీ పురుషులకు పర్సనల్గా మీకు ఎటువంటి సమస్యలున్నా సరే శాశ్వత పరిష్కారం అనేది చేయబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే హండ్రెడ్ పర్సెంట్ పూర్తి పరిష్కారం చేయబడును. ఇంకెందుకండి ఆలస్యం? మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి, మీ సమస్యను పరిష్కరించుకోండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ రోజుటి బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం రండి.
బాబాగారు ఇలా అంటున్నారు. తల్లి, నువ్వు చాలా కాలంగా ఒక ప్రశ్నతో జీవిస్తున్నావు. నా జీవితంలో ఎప్పుడు మార్పు వస్తుంది? ఈ కష్టాలు ఎప్పుడు తీరతాయి? నేను దేవుణ్ణి నమ్మిన ఎందుకు పరీక్షలు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇవ్వడానికే ఈ రోజు రాత్రి రెండు గంటల పన్నెండు నిమిషములు ఎంచుకున్నాను తల్లి అంటున్నారు బాబాగారు. ఇది సాధారణ సమయం కాదు. ఇది నీ ప్రార్థనల సమయం, నీ కన్నీళ్ళ లెక్క పూర్తయిన క్షణం అంటున్నారు బాబాగారు. రెండు గంటల పన్నెండు నిమిషాలకి శబ్దం అంటే ఏమిటో తెలుసా తల్లి? తల్లి, నీకు శబ్దం వినిపిస్తుంది. గడియార శబ్దం కావచ్చు, గాలి తాకిడి కావచ్చు, దూరంలో గంట మోగినట్టు కావచ్చు, లేదా నిద్రలో నుండి ఒక్కసారిగా మెలకువ రావచ్చు. అది అపశకునం కాదు తల్లి, అది అది భయపెట్టడానికి వచ్చినది కాదు. అది sai గుర్తు. నేను నీతోనే ఉన్నాను అని చెప్పడానికి వచ్చిన సంకేతం. ఎందుకు ఇదే సమయం అనేదే కదా నీ ప్రశ్న తల్లి. రాత్రి రెండు గంటల పన్నెండు నిమిషాలు అంటే ప్రపంచం నిశ్శబ్దంగా ఉంటుంది, అందరూ నిద్రలో ఉంటారు, కానీ నీ ఆత్మ మెలకువగా ఉంటుంది. ఈ సమయంలో చేసిన ప్రార్థన నేరుగా హృదయం నుంచి బయటకు వస్తుంది. అందుకే దేవుడు ఈ సమయాన్ని ఎంచుకుంటాడు. sai అంటున్నారు, నువ్వు ఒంటరిగా ఉన్నాననుకునే క్షణమే నేను నీకు అతి దగ్గరగా ఉంటాను అంటున్నారు బాబాగారు. ఆ శబ్దం వచ్చిన వెంటనే ఏం చేయాలి అంటే, భయపడకు తల్లి, లేచి కూర్చో, ఒక్కసారి కళ్ళు మూసి ఇలా చెప్పు, sai నాకు తెలుసు నువ్వే వచ్చావు, నా భారం నీ చేతిలో పెడుతున్నాను, నన్ను దారి చూపించు, అంతే, ఇక ఏమీ చెయ్యక్కర్లేదు తల్లి, మిగతాది నేను చూసుకుంటాను అంటున్నారు బాబాగారు. ఆ తర్వాత నీ జీవితంలో జరిగే మార్పులు ఇవే తల్లి. ఈ మాటలు గుర్తుపెట్టుకో. ఒకటి, మనసు తేలిక అవుతుంది. ఎన్ని రోజులు బరువుగా అనిపించిందో ఆ రోజు రాత్రి తర్వాత తెలియని శాంతి వస్తుంది. రెండవది, భయం తగ్గిపోతుంది. నిన్ను వెంటాడిన భయం, రాత్రి నిద్రను దూరం చేసిన ఆలోచనలు మెల్లగా తగ్గుతాయి. మూడవది, ఒక సంకేతం వస్తుంది. మూడు రోజుల్లో లేదా ఏడు రోజుల్లో లేదా పదకొండు రోజుల్లో నీ జీవితానికి సంబంధించిన ఒక వార్త వస్తుంది. అది చిన్నదిగా అనిపించిన నీ భవిష్యత్తును మలుపు తిప్పే వార్త అవుతుంది అంటున్నారు బాబాగారు. తల్లి, నువ్వు ఒక్క విషయం తెలుసుకోవాలి. నీ కష్టం శిక్ష కాదు, నీ బాధ శాపం కాదు, అది నిన్ను బలంగా మార్చే శిక్షణ. sai అంటున్నారు, నేను నిన్ను ఎంచుకున్నాను కాబట్టే ఎక్కువ పరీక్షలు పెట్టాను. నీ కన్నీళ్ల లెక్క తల్లి, నువ్వు ఒంటరిగా ఏడ్చిన ప్రతి రాత్రి నేను చూశాను. నీ కళ్ళలో నీళ్లు తుడిచే చేతి అప్పటికి కనిపించలేదు అంతే. కానీ ఈ రోజు రాత్రి రెండు గంటల పన్నెండు నిమిషాలకు ఆ చేతి నీ తల మీద ఉంటుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఒక హెచ్చరిక కూడా ఉంది తల్లి. ఆ శబ్దం వచ్చిన తర్వాత ఎవరైనా నిన్ను తక్కువ చేసే మాటలు మాట్లాడితే వాదన చేయకు, నిశ్శబ్దంగా ఉండిపో. ఎందుకంటే sai నీ జీవితంలో నుంచి కొన్ని బంధాలను తొలగించబోతున్నారు. ఒక చిన్న నియమం ఉంది. ఈ రోజు రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు నీరు దగ్గర పెట్టుకో. మనసులో ఎవరిపైనా ద్వేషం పెట్టుకోకు. sai ఫోటో లేకపోయినా పర్లేదు, కళ్ళు మూసుకొని ఒక్క మాట చెప్పు, sai నీ మీద నమ్మకం, ఇంతే తల్లి, మిగతాది నేను చూసుకుంటాను అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, భవిష్యత్తు గురించి sai మాట ఒకటి చెప్తాను, శ్రద్ధగా వినమ్మా. తల్లి, నీ జీవితం ఆగిపోలేదు, కేవలం దారి మారబోతుంది. నువ్వు ఊహించని విధంగా నీకు సహాయం వచ్చేలా నేను పనులు సెట్ చేస్తున్నాను. ఉద్యోగం కావచ్చు, డబ్బు సమస్య కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, లేదా ఒక వ్యక్తి రూపంలో వచ్చే సహాయం కావచ్చు. అతి త్వరలోనే అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ సందేశం చివరి వరకు వినగలిగావంటే నువ్వు ప్రత్యేకమైన ఆత్మవు తల్లి. ప్రతి ఒక్కరికి ఈ మాటలు అర్థం కావు, కానీ నువ్వు అర్థం చేసుకున్నావంటే sai ఇప్పటికే నీ చేయి పట్టుకున్నారు. ఈ రోజు రాత్రి రెండు గంటల పన్నెండు నిమిషాలకు ఏ శబ్దం వినిపించినా భయపడకు తల్లి, అది నీ జీవితం మారబోతుందని ముందస్తు సూచన మాత్రమే.
రెండు గంటల పన్నెండు నిమిషాల తర్వాత జరిగేదేంటో తెలుసా తల్లి నీకు? తల్లి, శబ్దం వినిపించిన వెంటనే నువ్వు భయపడకుండా శాంతంగా ఉంటే ఆ రాత్రి నీ ఆత్మలో ఒక మార్పు మొదలవుతుంది. నువ్వు గమనించకపోయినా నీ లోపల ఒక తలుపు తెరుచుకుంటుంది. అది ఏ తలుపో తెలుసా? నీ విధి మారే తలుపు. ఆ శబ్దం ఎందుకు అందరికీ వినిపించదనే కదా నీ ప్రశ్న. తల్లి, ఆ శబ్దం అందరికీ వినిపించదు, ఎందుకంటే అందరూ వినే స్థితిలో ఉండరు. ఎవరు ఎక్కువ బాధలు ఉంటారు, ఎవరు ఎక్కువ ఓపిగ్గా ఉంటారు, ఎవరు దేవుణ్ణి నిందించకుండా కన్నీళ్లతో నమ్మారు వాళ్ళకే ఈ సంకేతం. sai అంటున్నారు, బలమైన ఆత్మలకే నా సంకేతాలు అర్థమవుతాయి అని. ఆ రాత్రి నీ నిద్ర ఎందుకు తేలికగా ఉంటుందో తెలుసా తల్లి? నువ్వు గమనిస్తావు, ఆ రోజు రాత్రి నిద్ర వేరుగా ఉంటుంది. భయంకరమైన కలలు రావు, హఠాత్తుగా ఉలిక్కి పడవు, నిద్రలో భారంగా అనిపించదు. ఎందుకంటే నీ బాధలో ఒక భాగాన్ని sai అప్పుడే తీసుకుంటారు అంటున్నారు బాబాగారు. తెల్లవారిన తరువాత మొదలయ్యే మొదటి మార్పు నీ మాటల్లో మార్పు. నువ్వు మాట్లాడే విధానం మారుతుంది. అవసరం లేని మాటలు తగ్గిపోతాయి. నిశ్శబ్దం ఎక్కువ అవుతుంది. ఇది బలహీనత కాదు తల్లి, ఇది ఆత్మబలం. రెండవది, కొన్ని విషయాలపై విరక్తి కలుగుతుంది. ఎవరో మాట్లాడే మాటలు ముందులా బాధ పెట్టవు. కొన్ని బంధాలు నీకు అర్థం లేని భారంలాగా అనిపిస్తాయి. ఇది sai చేసే శుభ్రపరిచే పని తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీలో ఒక ధైర్యం వస్తుంది. ఏం జరిగినా సరే అనే ధైర్యం వస్తుంది. అది అహంకారం కాదు, అది దైవ విశ్వాసం అంటున్నారు బాబాగారు. మూడు దశల్లో జరిగే పరిణామాలు. మొదటి దశ మూడు రోజులు. ఈ మూడు రోజుల్లో నువ్వు చాలా విషయాలు గమనిస్తావు. ఎవరో ఒకరు అకస్మాత్తుగా సంప్రదిస్తారు. ఒక పాత విషయం మళ్ళీ గుర్తొస్తుంది, లేదా ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. తొందరపడకు తల్లి, sai నిన్ను పరీక్షిస్తున్నారు అంటున్నారు బాబాగారు. రెండవ దశ పదకొండు రోజులు. ఈ పదకొండు రోజుల్లో నీ జీవితంలో ఒక తలుపు మూసుకుంటుంది. అది బాధ కలిగించవచ్చు, కానీ అది మూసుకుంటేనే మరో తలుపు తెరుచుకుంటుంది. నేను తీసుకున్న దానికంటే రెండింతలు ఇచ్చే ముందు నిన్ను ఖాళీ చేస్తాను అంటున్నారు బాబాగారు. మూడో దశ ఇరవై ఒక్క రోజులు. ఈ దశ తరువాత నువ్వు పాత నువ్వు కాదు. నీ ఆలోచనలు మారతాయి. నీ లక్ష్యం స్పష్టంగా ఉంటుంది. నీ జీవితం దిశ మార్చుకుంటుంది. తల్లి, ఒక్క నిజం చెప్పాలా? నీ జీవితంలో జరుగుతున్న ఆలస్యం శాపం కాదు. నువ్వు తప్పుదారిలోకి వెళ్లకుండా sai ఆపుతున్నారు అంతే అంటున్నారు బాబాగారు. నువ్వు అడిగింది ఒక్కటే, కానీ దేవుడు ఇవ్వాలనుకున్నది చాలా ఎక్కువ. ఒక ముఖ్య హెచ్చరిక తప్పకుండా వినాలి తల్లి అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి.
ఎవరి మాటలకి వెంటనే నమ్మకు, ఎవరి సలహాలకి వెంటనే తల వంచకు. ముఖ్యంగా ఇది చెయ్యకపోతే నష్టం అన్న మాటలు నమ్మకు. ఎందుకంటే నీ దారి మారుతున్నప్పుడు దారి తప్పించే శబ్దాలు ఎక్కువ అవుతాయి. రాత్రి చేయవలసిన చిన్న సాధన తల్లి, ఇది చాలా శక్తివంతమైనది. రాత్రి పడుకునే ముందు చేతులు కడుగు, కళ్ళు మూసి కుడి చేతిని గుండె మీద పెట్టి ఇలా చెప్పు: sai, నువ్వు ఇచ్చే మార్గాన్ని నేను నడుస్తున్నాను, నన్ను వదలవద్దు అని మూడుసార్లు చెప్పు. మిగతాదంతా నేను చూసుకుంటాను అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, నీకు డబ్బు సంబంధించిన ఒత్తిడి ఉంటే దానికి పరిష్కారం వస్తుంది. నీకు పనికి సంబంధించిన అయోమయం ఉంటే దానికి దారి తెరుచుకుంటుంది. నీకు జీవితం మీద విరక్తి ఉంటే దానికి అర్థం దొరుకుతుంది. కానీ అన్నీ ఒకేసారి రావు, సరైన క్రమంలో వస్తాయి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ మధ్యలో నీకు ఒక మాట లేదా ఒక వీడియో లేదా ఒక వాక్యం వినిపిస్తే అది యాదృచ్ఛికం కాదు, sai నీతో మాట్లాడుతున్నారు అని అర్థం. తల్లి, నీ ప్రయాణం కష్టమైన చివర చాలా ఆనందంగా ఉంటుంది. ఇప్పటి వరకు నువ్వు నడిచింది అంధకారంలో, ఇప్పటి నుంచి sai చేతి పట్టుకొని నడిపిస్తారు. ఈ మాటలు నమ్మి ఓపికగా ఉంటే నీ కథ త్వరలోనే ఇతరులకు ఆశగా మారుతుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, రెండు గంటల పన్నెండు నిమిషాల తర్వాత sai నీ జీవితంలోనికి పంపబోయే వ్యక్తి ఎవరో తెలుసా? నీ కర్మలో ఉన్న రహస్య మార్పు ఏంటో తెలుసా? శ్రద్ధగా విను తల్లి, ఇప్పుడు చెప్తాను అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. తల్లి, నువ్వు చాలా కాలంగా ఒకటే అడుగుతున్నావు, నాకు సహాయం ఎప్పుడు వస్తుంది? నన్ను అర్థం చేసుకునే వ్యక్తి ఎప్పుడు వస్తాడు? నేను ఒంటరిగా ఎందుకు పోరాడుతున్నాను? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం రెండు గంటల పన్నెండు నిమిషాల శబ్దం తర్వాత మొదలవుతుంది. ఎందుకంటే ఆ సమయం నుంచి నీ కర్మచక్రం తిరగడం ప్రారంభమవుతుంది. తల్లి, నువ్వు ఇప్పటి వరకు ఎంతమందిని కలిశావో, ఎంతమందిని నమ్మావో, ఎంతమందితో బాధపడ్డావో అందరూ పాఠాలే. కానీ ఇప్పుడు వచ్చే వ్యక్తి పాఠం కాదు, పరిష్కారం. నిన్ను కూల్చిన వారిని పంపించింది నేనే. ఇప్పుడు నిన్ను నిలబెట్టే వ్యక్తిని కూడా నేనే పంపుతున్నాను. ఆ వ్యక్తి లక్షణాలు జాగ్రత్తగా విను తల్లి. ఆ వ్యక్తి ఇలా ఉంటాడు తల్లి, ఎక్కువ మాటలు మాట్లాడడు, నిన్ను మెచ్చుకోడు, నీ గతం గురించి ఎక్కువ అడగడు. కానీ నీ బాధను మాటలు లేకుండానే అర్థం చేసుకుంటాడు, నిశ్శబ్దంగా మార్పు తీసుకుని వస్తాడు అంటున్నారు బాబాగారు. అతను నీ జీవితంలోనికి ఎలా వస్తాడో తెలుసా? అద్భుతంగా కాదు తల్లి, సాధారణంగా. ఒక చిన్న పరిచయం, ఒక చిన్న సహాయం, ఒక సాధారణ మాట. కానీ ఆ మాట నీ గుండెల్లో నిలిచిపోతుంది. నువ్వు అనుకుంటావు, ఎందుకో ఇతని మాటలు నన్ను కదిలించాయి. అదే సంకేతం. ఎందుకు ఇంత ఆలస్యం అయింది అనే కదా నీ ప్రశ్న. తల్లి, sai నిజం చెప్తున్నారు. నువ్వు ముందే ఆ వ్యక్తిని కలిస్తే నువ్వు అతన్ని కోల్పోయేవాడివి. ఎందుకంటే అప్పటికి నువ్వు సిద్ధంగా లేవు. నీ అహం, నీ భయం, నీ అనుమానం, ఈ అన్నిటినీ తొలగించడానికి ఈ కష్టాలన్నీ అవసరం అయ్యాయి అంటున్నారు బాబాగారు. తల్లి, ఇది చాలా లోతైన విషయం. నీ గత జన్మలో నువ్వు ఎవరో ఒకరికి సహాయం చేయాల్సి ఉండి చేయలేకపోయావు. ఆ కర్మ ఇప్పుడు నీ జీవితంలో ఆలస్య రూపంలో కనిపించింది. కానీ భయపడకు, ఇప్పుడు కర్మ పూర్తవుతుంది. అందుకే sai స్వయంగా జోక్యం చేసుకున్నారు. రెండు గంటల పన్నెండు నిమిషాల తర్వాత నీ కలలు మారుతాయి. ఈ విషయం గుర్తుపెట్టుకో తల్లి. ఆ శబ్దం వచ్చిన తర్వాత నీకు వచ్చే కలలు సాధారణంగా ఉండవు. నీకు తెలియని ప్రదేశాలు, నీకు తెలియని ముఖాలు, కానీ అపరిచితంగా అనిపించవు. అవి సూచనలు. కలలను భయంగా అనుకోకు, అవి మార్గదర్శకాలు అంటున్నారు బాబాగారు. తల్లి, ఇది sai చెప్పినది, తప్పకుండా చేయాలి. పదకొండు రోజుల సాధన. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఒక నిమిషం నిశ్శబ్దంగా కూర్చొని ఇలా చెప్పు: sai, నువ్వు పంపే వ్యక్తిని నేను గుర్తించే బుద్ధిని ఇవ్వు. మోసం చేసేవారిని నా దరిదాపుల్లోకి రానివ్వకు. పదకొండు రోజులు అంతే, మిగిలినది నేను చూసుకుంటాను అంటున్నారు బాబాగారు. తల్లి, నీ జీవితంలో డబ్బు ఎందుకు నిలవడం లేదో తెలుసా? నీ శక్తి ఇప్పటి వరకు తప్పుదారిలో ఖర్చయింది. తప్పు వ్యక్తులు, తప్పు ఆశలు, తప్పు భయాలు, ఇవన్నీ నీ అదృష్టాన్ని అడ్డుకున్నాయి. ఆ వ్యక్తి వచ్చిన తర్వాత నీ జీవితం స్థిరపడుతుంది అంటున్నారు బాబాగారు. చిన్నగా మొదలై పెద్దగా మారుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ కాలంలో ఒక వ్యక్తి నీ జీవితంలోనికి వచ్చి ఇలా చెప్తాడు, నేను నీకు అన్ని, నువ్వు నన్ను తప్ప ఇంకెవరినీ నమ్మొద్దు. అలాంటి మాటలు చెప్పేవాడు sai పంపినవాడు కాదు. sai పంపిన వ్యక్తి నిన్ను దేవుడికి దగ్గర చేస్తాడు, తన దగ్గర కాదు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఇది నీకు గుర్తు చేయడానికి ఈ మూడు భాగాలు తల్లి. నువ్వు అనుకున్నట్టు నీ జీవితం ఆగిపోలేదు. ఇప్పటి వరకు నువ్వు తట్టుకున్నది తుఫాన్ల, ఇప్పటి నుంచి నీకు గాలి అనుకూలంగా ఉంటుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, ఇప్పటి వరకు నువ్వు విన్నావంటే sai నిన్ను వదలరు. నీ కన్నీళ్ళు, నీ ఓపిక, నీ నమ్మకం, ఇవన్నీ చూసిన తర్వాతే ఈ మార్పు. ఈ రోజు రాత్రి లేదా రాబోయే రోజుల్లో నీకు వచ్చే ప్రతి సంకేతాన్ని తేలికగా తీసుకోకు. sai పని మొదలైంది. నీ జీవితం మారబోతుంది తల్లి. ఇది హామీ కాదు, ఆశీర్వాదం అంటున్నారు బాబాగారు. చూసారా, బాబాగారు మన కోసం ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారు. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీలో ఎంతమంది ఈరోజు రాత్రి రెండు గంటల పన్నెండు నిమిషాలకు వినపడబోయే శబ్దం గురించి వెయిట్ చేస్తున్నారో కూడా కామెంట్ రూపంలో ఎస్ అని టైప్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబా గారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక బాబాగారి చక్కటి సందేశంతో మీ ముందుంటాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.